ప్రేక్షకులకి నమస్కారం. మనము హైదరాబాద్ మహానగరంలోని దిల్సుఖ్ నగర్లోని లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. విద్యతో పాటు విద్యార్థులను అన్ని రంగాల్లో వాళ్ళకు శిక్షణ ఇవ్వాలని, వాళ్ళని అన్ని రంగాల్లో విజేతలుగా మార్చాలని, అన్ని విద్యా సంస్థలకు భిన్నంగా విద్యతో పాటు అద్భుతంగా అన్ని రంగాల్లో వాళ్ళకి అద్భుతమైన శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
స్వచ్ఛ నమస్కారం అండి. చాలా మంచి క్వశ్చన్ సార్. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యా సంస్థ ఓన్లీ మార్కులు ర్యాంకుల గురించి ఆలోచిస్తారు, కానీ ఈ లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలు అనేది ఏ రోజు కూడా మార్కులు ఉండాలి, అది కాకుండా ప్రాక్టికల్ విద్య కూడా అవసరం అనేది మేము ఎప్పుడు ప్రకటిస్తాం. బయటికి వెళ్తే ప్రజలు ఉంటారు, బయటికి వెళ్తే లోకం ఉంటుంది. మనం ఒకటి చదువుతుంటే ఒకటి ఉద్యోగం చేయడమే కాదు కదండి, తనకు రేపు ఫ్యామిలీ కావాలి, పెళ్ళి కావాలి, ఫ్యామిలీలు ఉంటాం, పది మందికి సహాయం చేయాలి, సొసైటీగా మూవ్ కావాలి, లేకపోతే బాధ్యత తీసుకోవాలి. ఇవన్నీ కావాలంటే సొసైటీలో ఏమైతే తెలియాలి కదండి. ఎడ్యుకేషన్ అంటే లిటరసీ సరిపోదు కదండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి పండుగని, ప్రతి ఈవెంట్ని, ప్రతి దాన్ని సెలబ్రేట్గా చేసి ప్రతి ఒక్కరికి మనం ఈరోజు ఇనిషియేట్ చేస్తున్నాం. ఈవెన్ నేషనల్ ఇంటిగ్రేషన్లో మీ ఈరోజు రాష్ట్రపతి అవార్డు తీసుకు ఎందుకు తీసుకున్నాం? నేషనల్ ఇంటిగ్రేషన్ ఏమవసరం? మరి జాతీయత లేకుంటే పిల్లలకు మన నా దేశము, నా ఫ్యామిలీ, నా దేశం అనేది జాతీయత లేకుంటే రేపు ఎంత ఎన్ని కష్టాలు ఉంటాయి. అందుకనే ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా పిల్లలు తెలియాలి. జాతీయ గీతం అంటే ఏంది, నేషనాలిటీ అంటే ఏంటి, ఒక మమ్మీ అంటే మమ్మీ గొప్పతనం ఏంటి, ఈరోజు మదర్ గొప్పతనం కూడా తెలియాలి, ఫాదర్ గొప్పతనం తెలియాలి. మమ్మీ ఈరోజు నువ్వు ఒక నూట రెండు డిగ్రీలు జ్వరం వచ్చినాడు మిడ్ నైట్ కూడా తెల్లవారు లేచి తన పిల్లలకు వండి పెడుతుంది. మరి వండి పెట్టినట్టు మా మదర్ ఇంత కష్టపడుతుందని కన్సర్న్ అయితే ఉండాలి కదండి వాళ్ళకు. అందుకని మదర్స్ డే చేస్తాం. ఫాదర్ ఫాదర్ ఏ రోజు కూడా తనకు తాను డమ్ డౌన్ అయ్యకుండా ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా తన పిల్లలు ఏది అడిగినా కూడా తన పిల్లలు తనకంటే గొప్పగా బతకాలని. ఈ సృష్టిలో అమ్మ, నాన్న, టీచర్ మాత్రం తనకంటే గొప్పగా బతికితే ఆనందపడేవాళ్ళు ఈ ముగ్గురే. దాంట్లో నాన్న పాత్ర ఏంటంటే ఈరోజు ఎటువంటి ఆశించకుండా తన పిల్లలు బాగుండాలి అని ఒక మంచి స్కూల్ వేసి వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చే విధంగా అటువంటి వాళ్ళు అతని గొప్పతనం తెలియాలంటే మరి ఆ సర్వీ అది కావాలి కదండి. ఫాదర్ డే సెలబ్రేట్ చేసుకోవాలి కదండి. ఇదే విధంగా స్కూలు, ఇదే విధంగా టీచర్, ఇదే విధంగా ఎన్విరాన్మెంట్, ఇదే విధంగా ఎర్త్, ఇదే విధంగా ఎయిర్, ఇదే విధంగా పొల్యూషన్. పొల్యూషన్ మా దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి కూడా పిల్లలు నైంటీ ఎయిట్ పర్సెంట్ టపాకాయలు కాల్చారండి. గ్రీన్ దివాళి నడుపుకుంటాం. చాలామంది అపోర్ట్ చేశారు. నో చెప్పినాం, పర్లేదు. నా పిల్లలు ఇద్దరు పిల్లలు ఎప్పుడు కూడా అనేవాళ్ళు, పక్క వాళ్ళని చూసేవాళ్ళు, కానీ చెప్పాను, క్లియర్ చెప్పాను, దాని బాధ్యత ఏం చెప్పాను. ఈరోజు బాధ్యత ఎందుకు, దానివల్ల ఏమైతుందో చెప్పగలగాలి పిల్లలకు, అర్థ అర్థమవుతుంది. పిల్లలు they are very intellectual. అలా చేసినాను. భారతదేశంలో ప్రతి ఫెస్టివల్, దసరా, దీపావళి, ఏ ఫెస్టివల్, గురునానక్ ఏదైనా మనం జరుపు ఎందుకు జరుపుకుంటాం? అసలు ఫెస్టివల్ గొప్పతనం తెలియాలి. ఇవాళ ఉగాది నాడు ఉగాది పచ్చడి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు ఇక్కడ తాగుతారండి. ఇట్లా మమ్మీ చేస్తే తాగరండి, ఎందుకంటే అంత బాగా చేస్తాం మనం. ఎందుకంటే East India, east, west, north, south అన్నీ కలిపి మనం చేస్తుంటాం. స్కూల్ అంటే స్కూల్ అనేది ఒక పెద్ద టెంపుల్ అండి. ఇప్పుడు ఏదైనా మసీద్ తీసుకుంటే కొంతమంది పోతారు, టెంపుల్ కొంతమంది పోతారు, లేకపోతే చర్చి కొంతమంది పోతారు, కానీ వేరే స్కూల్ కానీ వాళ్ళు అందరూ వస్తారు. ఇటువంటి గొప్ప స్కూల్లో గొప్ప వేలో ఈరోజు మనం ఈరోజు నేర్పవలసిన బాధ్యత మేనేజ్మెంట్కు ఉంది. అందుకనే ఈరోజు ప్రతి ప్రోగ్రామ్ను కూడా ఒక ర్యాలీతో ప్రతి ప్రోగ్రామ్ని కనెక్ట్ చేసి వాళ్ళ మీద డెబిట్ పెట్టి వాళ్ళకు ఒక ఐడియా ఇచ్చి వాళ్ళ మీద డిస్కస్ చేపించి ఇన్ ఇన్వాల్వ్ చేయడం వల్ల ఈరోజు పిల్లలు కాన్ఫిడెంట్ పెరిగారు. మీరు చూస్తున్నారు ఈ సం ఈ సంవత్సరం మన ఫలితాలలో కూడా టెన్ బై ఇంతమంది వచ్చినారు, పోయిన సంవత్సరం వచ్చారు అంతమంది వచ్చినారు. ఈరోజు ఆ పిల్లలు ఈరోజు ఇంటర్మీడియట్లో కూడా state second, third, fourth rank వచ్చారు. అదే పిల్లలు జేఈలు వచ్చారు. అదే ఇంకో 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 నా పది సంవత్సరాల కింద చూసుకుంటే మంచి మంచి సెటిల్ అయ్యారు. They are become a leaders, they are become entrepreneurs. That is a beauty of the involvement all the activities. Student council ఉంటుంది, స్టూడెంట్ కౌన్సిల్ ఎన్ని బాధ్యతలు ఉంటాయి, వాళ్ళు ఒక డిసిషన్ తీసుకుంటారు. ఇక ఎన్విరాన్మెంట్ కౌన్సిల్ ఉంటుంది, స్వచ్ఛ భారత్ లీడర్ ఉంటాడు. ప్రతి చైల్డ్ లీడర్ చేస్తాం మన దగ్గర. ప్రతి క్లాసులో ప్రతి చైల్డ్ ఏదో రకంగా thirty members, forty member, forty member leader కావాల్సింది ప్రతి నెల. లీడర్షిప్ అంటే ప్రతి ఒక్క వ్యక్తి ఈరోజు మైక్ పట్టుకొని మాట్లాడగలగాలి. ఆ కాన్ఫిడెంట్ ఇచ్చిన నాడు చైల్డ్ డెఫినెట్ వస్తాడు. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, మీరు వినేవాళ్ళు చూసేవాళ్ళు ఎన్నిసార్లు మనం మైక్ పట్టుకొని మాట్లాడగలం, ఒక కాన్ఫిడెంట్గా మాట్లాడగలం. నా దగ్గర ఫస్ట్ క్లాస్ చైల్డ్ కాన్ఫిడెంట్గా మాట్లాడగలదు, కాన్ఫిడెంట్ రాయగలదు. ఎందుకంటే అప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ is now కాన్ ఒక మంచి సూపర్ సిస్టమ్. ఇప్పుడు ఆ సిస్టంలో సీసీ మెథడాలజీలో కాంప్రహెన్షన్ సిస్టంలో ఉంది మనది. కాబట్టి దానికి కావాలంటే reading, writing and other activities compulsory, C C method compulsory. దానివల్ల ఈరోజు ఈ ఆర్గనైజేషన్ అన్ని యాక్టివిటీ చేస్తున్నాము. ఆ విధంగా చేసిన వల్ల ఈరోజు చాలా డెవలప్మెంట్. మా దగ్గర చాలామంది అనుకున్న ఏంటండి లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్స్ అంటే తెలుసున్నారు అంటే ఎప్పుడెప్పుడు యాక్టివిటీ చేస్తారండి అని అనుకునేవాళ్ళు. కానీ ఈరోజు మా రిజల్ట్ చూస్తుంటే, నా పిల్లలు చూస్తుంటే ఈ చదువు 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 చదివే వేళ్ళ కంటే వీళ్ళు వందల రెట్లు బాగున్నారు.